Hi guys, welcome back to ChatusreeVlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఏ ఏ వీడియోస్ కావాలో అవి నేను అవి చేస్తాను వీడియోస్. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, ఈరోజు వ్లాగ్ వచ్చేసి how to prepare drumstick chicken curry అండి. మా హస్బెండ్ చేశారు, అది ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసి 3 to 4 spoons oil వేసి, ఆయిల్ బాగా వేడైనాక అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలండి ఇది. ఇప్పుడు దీంట్లో చికెన్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టేంత వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు దీంట్లోకి మనము ఫస్ట్ ఏదైతే ఆనియన్ పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఇప్పుడు ఈ చికెన్లోకి యాడ్ చేసి చికెన్కి బాగా పట్టేంత వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి కొన్ని వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలండి ఆ వాటర్ని. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి డ్రమ్ స్టిక్స్ని యాడ్ చేసుకోవాలి. మనము డ్రమ్ స్టిక్స్ని చికెన్లోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము చికెన్ని డ్రమ్ స్టిక్స్ని బాగా మిక్స్ చేయాలండి మనం. ఇప్పుడు దీంట్లోకి మనము కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. ఇది వీడియో ఇక్కడ మిస్ అయింది, అందుకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 to 3 spoons of red chilli పౌడర్ని యాడ్ చేసిన తర్వాత దీన్ని అంతా ఒకసారి మనము మిక్స్ చేయాలి. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మనం ఫస్ట్లో ఏ వాటర్ అయితే బాయిల్ చేసుకున్నామో ఆ వాటర్ని ఇప్పుడు మనము చికెన్లోకి యాడ్ చేయాలండి. చల్లనీళ్ళు పోస్తే మనము చికెన్ అనేది టేస్ట్ రాదా, అందుకనేసి మనము వాటర్ బాయిల్ చేసి దీంట్లోకి యాడ్ చేస్తే చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాస్ యాడ్ చేయాలండి. ఫస్ట్ గరం మసాలా, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసి ఒకసారి బాగా నీట్గా మిక్స్ చేయాలండి దీన్ని. మసాలాస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక 5 to 10 minutes మనము బాగా ఉడికించుకోవాలండి. అప్పుడు ముక్క కూడా బాగా ఉడుకుతుంది అండ్ డ్రమ్ స్టిక్ కూడా బాగా ఉడుకుతుందండి. లాస్ట్లో మనము కొత్తిమీరని చిన్న కట్ చేసుకొని చికెన్లోకి యాడ్ చేసుకోవడమే అండి. Finally drumstick chicken curry is ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to ChatusreeVlogs for more updates and for more videos. And నేను 500 దగ్గరలో ఉన్నానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు. అండ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ డ్రమ్ స్టిక్ చికెన్ కర్రీ మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. And thanks for watching. Will meet you next video. Bye bye.